నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
అమ్మా రామ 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 రామే రామ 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 రామ. అమ్మా కానాడు దీనావందు రామ రామో కానాడు దినవందు చూడు పన్నెండు ఎకరాల పరువు బండ మీద మాత్రం నలభై తొమ్మిది కడిగా వల్ల చూడవమ్మా. అల్లా పెద్దామ నీలవేణి దండరెక్కలు అందుకున్నారు.
మంచిగా చేయండి.
పెద్దామ నీలవేణి అందరికంటే పెద్దామ నీలవేణి దండరెక్కలు అందుకొని బండ మీద ఎల్లెలకల వండ పెట్టిండ్రు.
మరి ఎప్పుడు కాచుకొస్తారు మీరు?
ఇద్దరి కడిగ వాళ్ళు చేతులాగా పడుతూ ఉన్నారు. ఇద్దరి కడిగ వాళ్ళు చూడు కాళ్ళు బాగా పడుతూ ఉన్నారు. ఒక కడిగ వాడు కూడా అమ్మ పొట్ట మీద కూర్చొని ఉన్నాడే. అల్లా కంతల్లా వడవట్టెనా కనుగుడ్లు తీయవట్టెనా కంతల్లా వడవట్టెనా కంతల్లా ఉడిచి కన్ను గుడ్లు తీసినప్పుడు చూడు పెద్దమ్మ నీలవేణి తల మోదుకుంటాంది, సాది జరుచుకుంటా ఉన్నదే అమ్మా. ఊగలెనక ఊగల ఆరుగురు అక్క ఏళ్ళ కంతల్లా ఉడిచింది కాదు తండ్రి రాము. ఇక బండ మీద వదిలిపెట్టినావు. ఆరుగురు అక్కల ఆరు దిక్కుల కొట్టుకుంటుంటే కటిక వాళ్ళు వచ్చి చిన్న చంద్రావతి దేవి రెక్క పట్టింది. అమ్మా నీ కంతల్లో ఉడిచి కన్నుగుడ్డు ఇద్దామని మాట పలికినప్పుడు అప్పుడు ఆ బిడ్డ పురుగాతి పురుగులు జోడించి దండం పెట్టింది. అయ్యా కడిగిలారా, నా ఆరుగురు అక్కల ఆరు దిక్కుల వండ పెట్టి మీరు కంతల్లో ఉడిచి కన్నుగుడ్లు తీస్తా అంటే తిమ్మిచ్చి రక్తం మాత్రం చిల్లాడుతాను, బండ మీద రక్తం అంతా మాత్రం బొర్లాడుతాను. అయ్యా మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా, నన్ను వదిలిపెట్టమంటే మాత్రం మీరు వదిలిపెట్టలేరు. గాని అయ్యా నా కంతల్లో పొడిచి నా కన్ను గుడ్లు తీస్తే నా కనులేని వాళ్లకు కలియుగం అంటే చీకటి అన్నారు. అయ్యా మేము ఏడుగురు ఏడు దిక్కుల ఉంటే మేము చెట్టు కుక్కలం అవుతాం, మేము పుట్ట కుక్కలం అవుతాం. అయ్యా నా ఆరుగురు ఎక్కలు మాత్రం మరి తీసుకొచ్చుకొని పురకమండేసినట్టు ఒక కాడ కుప్ప వేసుకుంటాం. తర్వాత నా తండ్రి రెక్కలు బట్టి నా కంతల్లో పడిచి కన్ను గుడ్లు తీసి అక్కలా మండలోన కలపండి నాయనో.
మరి చంద్రవతి మాటలప్పుడు కడిగవాళ్ళన్నారు. అయ్యో బిడ్డ చంద్రవతి, కోర కోరకు ఒక కోరిక కోరుకున్నావు, నీ అక్కల తీసుకొచ్చుకుని పురక మండేసుకున్నాడు, ఒక్కడ మండేసుకున్నాక నీ కనుగొండలు ఇద్దామన్నారా మాయమ్మ.
అమ్మా నీ అక్కల ఒక కాడ మండేసుకోమని మాట పలికినప్పుడు కన్న బిడ్డ చంద్రావతి దేవి రామ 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 అల్లా గా బిడ్డ చంద్రవతిరా
ఏయ్ రామ
బిడ్డ పెద్ద కాబేటిగా తరి
రామ రామ
గా బిడ్డ చూడు పెద్దక్క బేడికి చేరవచ్చి పెద్దక్క దండరేఖ పట్టినప్పుడు కళ్ళు లేని గా బిడ్డ అంటుంది, నాయనా కడిగిలారా మీకు నేను దండం పెడతానా, నాకంతల్లా ఒడిచిలు కన్ను గుడ్లు తీసింది గాని నా ప్రాణమో తీయకని మాట పలుకుతున్నదే అవ్వా. అయ్యా అక్క మాట చెవున పెట్టినా
రామ
ఓ అక్కో, నేను కటికొల్లో మేము కాదు అక్క, నీ తోడ వచ్చ నీ సెల్లను మాత్రం చిన్న సెల్లన చంద్రావతి దేవి అక్క అంట ఉన్నది. బిడ్డ వల్ల వల్ల ఎడుచుకుంటారా రామారావు, బిడ్డ ఒగలేనక ఒగలాను రామారావు. ఇయ్యా ఒక కాడ వేసుకున్నదే
రామ
ఒక కాడ వేసుకున్న గా బిడ్డ చూడు గిరగిర ఉరికి వచ్చింది. కటికొల్ల కాళ్ళ మీద వరియరా బిడ్డో ఓ అమ్మా, ఇయ్యా మీకు దండం నేను పెట్టేదా రామారావు. అయ్యా కడిగిలారా, నాలాంటి మీ తోడ వచ్చే నీకు చెల్లెలు లేరా, లేక నీ కడపలో వచ్చే నాలాంటి నీ బిడ్డలు లేరా?
అమ్మా ఏయ్ ఆ
అయ్యా నా అక్కలు మాత్రం కను లేని వాళ్ళు మాత్రం కలియోగం చీకటినట్టుగా మాత్రం విల్లు విల్ల కొట్టుకుంటాను.
ఏయ్
అయ్యా నన్ను ఒక్కదాన్ని వదిలిపెట్టేది ఉంటే నా ఆరుగురి అక్కలు మాత్రం రెక్క పట్టుకొని ఏదన్న ఊరికి ఏదన్న పల్లెకు తీసుకుపోయి నా అక్కలా దాదుకుంటా నాయనో.
ఆ ఆ ఓ ఏమిటే చంద్రావతి, మీరు పొద్దాక మనుషులు, తెలంగాణ రాక్షసులు, ఆవుల మందలు అయిపోయాక గుర్రాల మందలు అయిపోయాక మమ్మల్ని మింగుతారు.
ఆ ఆ
మీ కళ్ళు కనిపించదు, కళ్ళు కనిపించకుండా మంది కనిపించారు, ఎవరు మింగరా అని అప్పుడు కటికవాళ్ళు మాత్రం కత్తులు చేత పట్టి రామ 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 ఇక కప్పుడైన కటికవాళ్ళు రామ రామ కత్తులు అన్న చేత పట్టి రామ రామ అయ్యో కందల పట్టి రామ రామ ఇక కనుగుడ్లు తీయబట్టి రామ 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 కందల కొడిచిన కనుగుడ్లు తీసిన ఆ బిడ్డ చంద్రవతి దేవి నిర్లజాగ్రత్త చేత పెట్టింది లేవా. మరి కనుగుడ్లు పట్టుకొని కట్టుకొని ఏడు ఏడు వద్ద ఉన్నది. అయ్యో దేవగిరి పద్మమాట రామ రామ బంగుళాలు రామ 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 ఓ రవరామి దొరుకుతాను
ఏం పిలుపురా రామరాంబితో ఎవరిరా పాడుకావు?
మీ కట్టుకోలేమమ్మా.
దొరసాన్ని ఎంత ముద్ద పిలవాలి?
ఎట్లా పిలవాలి?
దొరసాని కాదు నేను అత్త బెటర్ లావట్టి.
నేను దొరసాని కాదురా, అత్త పెట్టరా
అయ్యో సింగులు సింగులు లావట్టి కాళ్ళు ఆడుతావు.
చేతులు లావట్టి
కాళ్ళకు దండం పెట్టాలి. దొరసాని రానే ఇప్పుడు.
రవరామి దొరసాని నువ్వు ఆరు ఏడుగురు కనుగొడ్లు తీసినావు.
ఆవు తీసిరా.
తీసిన ఇవంటావా?
ఏ ఏ ఎదురు ఎట్లా మాడదు, ఎట్లా మాడతారా మీకు? నా ఇస్తే మీరు బతుకుతారా? నా భర్త మీరు బతికేస్తారా? నా భర్తకు నేనంటే ఇష్కు, ప్యారు, లవ్వు, ప్రేమ.
అంతేనా అవ్వా? ఏడు వందల పద్నాలుగు కనుగుడ్లు తీసి ఇగో కనుగుడ్లు పట్టుకొని వచ్చినావు. ఇగో పద్నాలుగు కనుగుడ్లు.
బిడ్డ ఇక కనగుడ్లు తిరిగా మీరు వెళ్ళిపోరు.
అమ్మ ఇంత దూరం పోయినాం, ఎర్రటి ఎండలు నడుచుకుంటా పోయినాం, కనుగుడ్లు పట్టుకొని వచ్చినాం. ఇంత కళ్ళు మందం పోయినాం, పైసలు ఇయ్యవా?
ఓ బిడ్డ కళ్ళు మందం పైకర్సా బిడ్డ పెట్టగల చెయ్యే గాని
అవునవా?
పెద్దనే చెట్ట పుట్టింది.
పెద్దనే చెట్ట పుట్టి పెద్ద కాదు కానీ బిడ్డ ఇత్తగా నాగర చిల్లర లేవు బిడ్డ.
ఏ పాటలో ఎంత లోటు ఉన్నది?
ఐదు వందల లోటు ఉన్నాయా?
నాకే చిల్లర రేటు ఇస్తుంది ఉన్నాయి.
ఇంకేది బిడ్డ అవే పెట్టుకొని తాగుపోరాదు, మళ్ళీ ఎందుకు అడుగుతాను మరి ఉన్నాక
చెట్టకల్లా తల్లి తల్లి పొద్దుగా
సత్తది.
నీకు ఉపాధులు ఎవరా సిరల్లే వాటి మౌర పైసలు.
బాగా నేనే పుచ్చుకున్నా అంటే అవన్నీ పొద్దుగా దొడ్డిగా కానీ తలుచుకోవాలి, అలకలు వస్తుంది.
ఎందుకు అంతేనా? పాపగారి రవరమ్మి రాచాది కనుకనేమి ఎర్రెండ్ల పద్నాలుగు కనుగుండ్లను కొత్త కుండ లోపల పెట్టింది. మీదికెళ్ళి వాయిపే కట్టింది. ఒకసారి మాయల స్వప్న మంత్రాల స్వప్న ఆ కుండను అడవి లోపల ఎత్తే ఆ కుండ గిరగిర గిరగిర తిరుక్కుంటా వచ్చి అక్కలమ్మ పాడు బొక్క సిరికోట మీద పడ్డది. అక్కడ పెద్ద రాక్షసి కనుక నేను ఆ కనుగుడ్లున్న కుండను ఉట్టి కట్టి ఉట్టి లోపల దాచిపెట్టింది. ఎందుకొరకు అంటే రేపు రేపటికల్లా నా చెల్లె వచ్చేది ఉంటే ఈ కనుగుడ్లతోని కచ్చకాయలు ఆడుకుంటామని చెప్పి అక్కలమ్మ పాడు మీద కనుగుడ్లను దాచిపెట్టిరు రాక్షసులు.
కళ్ళు లేని కబోజ పక్షులు అడవి లోపల ఏడుగుర కళ్ళురా. అయ్యో ఓ దేవుడా, చూద్దామంటే మున్నున్న జాగలో చూద్దామంటే కళ్ళు కనిపిస్తలేవా? రాళ్ళున్నాయా రప్పలున్నాయా తెలుస్తలేదా? కళ్ళ పొంటి రక్తం కారిపోతుంది, కళ్ళు గుంతలు పడిపోయినాయి. చెల్లె ఈ చేతులై తిడిచిపెట్టద్దని చెప్పి ఇట్లా ఎక్కలు పట్టుకున్నారు. ఓళ్ళరెక్కోళ్ళు దంట పట్టుకొని భగవంతా ఈ ఆడ జన్మ పాడుగాను ఒక్క తల్లి గర్భసాన ఏడుగురు ఆడోళ్ళ మమ్మల ఒడిగట్టి మాకేం సుఖమైన రాత రాసి రాత మీద మన్ను అయ్యా దేవుడు. జడివాన నది సాగరాన మేము పడలేము ఈ బందికానా, పడలేము ఈ పాడు బాధ. ఓ ఓ రాత రాసిన బ్రహ్మదేవా, నానా ఏమి రాతలు రాసినావో, మాయేమి రాతలయేనా. ఓ మీద ఎండ కొట్టబట్టెనా, కింద ధరణి అలవట్టెనా, ఏ తోవన మేము పోదుము, ఏ దారిన మేము పోదుము, నడిసి నడిసి కాళ్ళు తడవాడుతున్నాయి, రాళ్ళు కలిగిన కాళ్ళ వేళ్ళల్లో రకుతంబు, అరులారా గిరులారా అడవిలో మునులారా, కొండ కోనల్లారా బండ సొరికల్లారా, సిల్లి మృగములారా జింక మృగములారా, ఓ సూర్య ఓ సూర్య చంద్రాదులారా, నానా మీరన్న కరుణించలేరా, మీ దరికి మమ్ము చేర్చుకోరా. ఓ ఎవరికి ఏ బాధ వచ్చినా, ఎవరికి ఏ గడ్డం వచ్చినా ఆ దేవుని మీద మన్ను పోయే, దేవుని మీద దుమ్ము పోయి అని తిడతాము. రాత రాసిన బ్రహ్మదేవుని రాత పాడిగాను మాకు ఇటువంటి రాత రాసి వారి బ్రహ్మదేవుని మీద మా నెత్తిపోతామే కట్టం వచ్చిన. దేవతలకు కూడా కట్టం ఉన్నది, మనకే కాదు. ఆ బ్రహ్మదేవుని బిడ్డకు ఒక్క బిడ్డ అయితే ఆ బిడ్డ పేరు ఆల్యదేవి. ఆ ఆల్య కనుకనే పెరిగి పెద్ద పెరిగినాక బిడ్డకు పెళ్లి చేసిండు. కన్న బిడ్డ కనుకనే ముగ్గురి భర్తల వాళ్ళు రాసుకున్నాడే అవ్వా.
ముగ్గురు భర్తల వారు రాసిండు బిడ్డకు. ఆ గౌతముడు అనే మునికి పెళ్లి చేసిండు. గౌతముడు కనుకనేమి ఆలిదేవిని తీసుకొని వచ్చి నది తీరాన కనుకనేమి కుటీరం వేసుకొని కాలం వెళ్ళవస్తారు భార్య భర్తలు. భార్య భర్తలు కాలం వెళ్ళవస్తా అంటే కొన్ని రోజులు గడిచినాక ఆల్యదేవి అంటే ఎంతో అందంగా ఉంటది. అప్పుడు ఆమె మీద ఎవరి కన్ను పడ్డది? ఇంద్రుడు చంద్రుడు కనుకనేమి అనుకున్నారు, ఒక్కరోజన్నా బ్రహ్మదేవుని బిడ్డ ఆల్యదేవితోటి కలిసి కాపురం చేయకపోతే బతికెందుకు అనుకున్నారు. ఎట్ల గతి కావాలని ఆలోచన చేయంగా ఒకనాటి దినమందు వరుస న్యాయమందు బసవన సొప్పగట్ట కొరకని అల్ల బాయిల నీళ్ళు తొలగి ఆడని అల్ల బోతువారు గురువుని అల్ల బతుకుల తల్లి బారగించని అల్ల ఆలితోటి సరసం ఆడని అల్ల సర్వ దేవతలు మాట్లాడని గడియ లోపల ఇంద్రుడేమో కోడి పుంజు అవతారం ఎత్తిండు, చంద్రుడేమో తెల్లవారు సుక్క అవతారం ఎత్తిండు. ఆ కుటీరం మీద కోడి పుంజు కూసుండి కొక్కరో అని కోడి పుంజు కూసింది. భార్య పక్కల వండుకున్న గౌతముడు అనుకున్నాడు, అరే ఇప్పుడే తెల్లారుతాంది, ఎట్లగది కావాలి, సూర్యోదయం కాకముందు నేను తానం చేసి జపం చేసుకోవాలని భార్య లేపకుండా నది తానానికి వెళ్ళిపోయాడు. ఆయన అటువైన వాళ్ళే వీళ్ళిద్దరు బగ్గున మంటిండ్రు. గౌతమ ముని ఏ రూపం ఉన్నాడో గా రూపం లోపల ఆలయ దగ్గరికి వచ్చిర్రే అవ్వ. ఇక్కడ వచ్చి కనుకనే వీళ్ళతోటి కాపురం చేసేటప్పుడు ఇక్కడ భార్య ఎప్పుడు మలినం అయిందో అక్కడ తానం చేసే గౌతమునికి వచ్చే నీళ్ళు అయిపోయినాయి, అక్కడ పెట్టే గాలి అయిపోయిందంటే అవ్వ. అరే రే ఇంటికాడ ఏమన్నా అతివారం జరిగినా ధనాధన్ ధనాధన్ కనుకనే కుటీరం కాడి గురికొచ్చే గురికొచ్చే వరకు ఇద్దరు మొగోళ్ళు గుడిలోకి వెళ్ళి బయటికి వెళ్దాండ్రు. వాళ్ళని చూసిండు గౌతముడు ఓపిక పట్టిండు. ఎంత దూరం పోయినా గాని ఆడిది అందే తప్పు, ఆడిది కిల్కు అని నవ్వుతూనే మొగోడు చుట్టూ తిరుగుతాడు. సక్కనైన ఆడిదాన్ని చూసిన మొగోడు ఇంటి మూడు చుట్టూ తిరిగినట్టు ఒక ఆడిదాని ప్రమేయం లేనిది మొగోడు ఇంట్లోకి ఎట్లా వస్తాడు అనుకున్నాడే అవ్వా. ఈ మొగోడిని నేను ఏమన్నా అనుకున్నాడు, వాళ్ళు తవ్విస్తే ఇద్దరు వెళ్ళిపోయినరు. అవి అప్పుడు కనుక నేను ఆ భార్య దగ్గరికి వచ్చిండు, ఏమే బామా ఆ లేదా బ్రహ్మదేవుని బిడ్డ ఎంత సత్యంగా ఉండాలి, నువ్వు పరాయని చెయ్యట్లిచ్చిన నువ్వు పాషాణం అయిపో అని శాపన పెట్టిండాట.
పాషాణం అంటే నువ్వు స్త్రీ రూపం మారి శిలవుగా మన్నాడ. శిలవ అంటే ఒక రౌతు వైపు అని శాపన పెట్టినప్పుడు ఆలే దేవుడికి వచ్చి భర్తకాలం వచ్చి, ఓ నాదా ప్రాణేశ్వర, నేను తెలిసి చేసిన పాపం పాపమే, తెలవక చేసిన పాపం పాపమే. ఈడ అగ్గి ఉంటే అగ్గి మీద సూచి చేసిన కాలుతుంది, చూడకుండా చేసిన కాలుతుంది. నా తప్పుకు నా శాపం పెట్టవు, శాపానికి విమోచన లేదా అని దండం పెట్టిందాట. తలగొట్టడానికి మూడో మని అన్నట్టు ఆ గౌతముడు అన్నాడట, బామా నోట్లకెళ్ళి మాట జారిపోయింది, ముని శాపన తప్పది, ముండ శాపన తప్పది, అడవిలో కొండగొర్రె శాపన తప్పది అన్నాడట. నువ్వు ఇప్పుడు కనుకనేమి రౌతు అయిపోతావు, రానున్న భూలోకం లోపల అయోధ్య నగరం లోపల దశరథ మహారాజు కడుపు లోపల రామచంద్రమూర్తి ఉట్టేదున్నది. రామచంద్రమూర్తి తన గురువుతోటి ఆయన కనుకనేమి అడవి లోపల సీత స్వయంవరానికి వెళ్ళిపోతా అంటే అడవిలోకి వెళ్ళి రాంగ రాముని కాలు దాకి గప్పుడు నువ్వు రాయి అహల్యవైదు అన్నాడట. గంతని దేవతలకే గటోంది కట్టవచ్చే నాలుగు రోజులు బతికే నరమానవులము, మా బతుకులు ఎంతకున్నాయో మా రాతలు ఎంతకున్నాయో, మేము గర్భంతో ఉంటే భగవంతా అని వీళ్ళు పోతా అంటే చెట్లు కలిస్తే ఏ చెట్టు ఆకులైనా చూస్తారు, పసరు నలిచి కళ్ళల్లో నిండుకుంటారు బాధకు దారలేక. వాళ్ళు అట్లా కొంత దూరం వెళ్ళిపోతా ఉన్నారు. రోజులు గడవబట్టెనా, నెలలు గడవబట్టెను, తొమ్మిది గడియలు దూరం కాదు తండ్రి దేవుడా. గర్భవాసం తొమ్మిది గడియలు చెరువు నిండి అలిగెళ్ళ మోమైతాను. అడవి లోపల ఆకులు వలాలు తినుకుంటూ పోతాను. ఇక వాళ్ళు మాత్రం రాంగ రాంగ ఎక్కడా అటువంటి పెనుగొండ గట్లకి వచ్చారు. అడవిలో పెనుగొండ గట్లకి వచ్చే వరకు పెద్దదానికి మాత్రం చెరువు నిండి అలిగెళ్ళ మోపైతాంది. ఆ తల్లికి మాత్రం అనగా శుక్రవారము సక్కని గడియల్లా, శుక్రవారము సక్కని గడియల్లా, సక్కని గడియల్లా కన్నా తల్లికి, కన్నా తల్లికి నీలావేణికి, ఇక సక్కని కొడుకు జన్మామెత్తేనా, ఇక సక్కని కొడుకు జన్మామెత్తేనా, పుట్టేది పుట్టంగా పుట్టిన కొడుకురా కెవ్వని కొడుకు క్యాకుతలేసేనా. పిల్లగాడు ఎప్పుడైతే కెవ్వని క్యాకూతలేసిండో, క్యాకూతలేసినప్పుడు ఎవరు శివన పెట్టిరేవా? పెనుగొండ గట్టల్లా ఉన్నది పెనుగొండ భూతము, ఆ భూతం కూడా చెవుల పెట్టేనా. భూతం కూడా కల్లా చూసేనా. ఇక గట్టు మీది భూతమైతేరా, ఇక గట్టు కూడా దిగి వచ్చేనా. గట్టు మీది భూతం గట్టు దిగి వచ్చింది. వాళ్ళని చూసే వరకు కనుగుడ్లు లేవా అని లొట్టలు పడిపోయి ఉన్నాయి. మంచి పని అయింది. పొలగాన్ని ఎన్న పూస తీసుకున్నట్టు తీసుకొని నోట్లో పెట్టుకుంటారు అనుకున్నది భూతం. పుట్టిన కొడుకును ఎన్న పూస లెక్క ఎడమ చేత తీసుకొని నోట్లే వేసుకున్నది భూతము. భూతము పొలగాని ఏడుపు బంద్ అయిపోయింది. వీళ్ళు అనుకుంటారు కళ్ళు లేని వాళ్ళ మా చెల్లి ఎత్తుకోవచ్చు, ఏ చెల్లి ఎత్తుకున్నది అనుకుంటాంది పసిద్దైనా. గడియకు గడియనుకు వాళ్ళకు గడియనుకు వాళ్ళకు అక్కడ సంతానం ఇచ్చింది కదా శంకర్. గడియనుకు వాళ్ళకు గడియనుకు ఒక్కరు ఇక్కడ ప్రసవేదన అవుతారు. అయితా అంటే పుట్టిన పిల్లగాన్ని పుట్టినట్టు ఇక భూతం తింటా ఉన్నది. ఆరుగురు ఆ ప్రసవేదన అయితే ఆరుగురు పిల్లగాళ్ళ మగ పిల్లగాళ్ళ ఆరుగురు పుట్టారు. ఆరుగురిని మింగింది. మింగి వాళ్ళేమైనా నడుచుకుంటూ వస్తాంది భూతం వాళ్ళ వెనుక నడుచుకుంటూ వస్తాంటే వాళ్ళకే వరకు భూతం వచ్చేది, ఎవరు ఎత్తుకుంటారు అనుకుంటారు, కను లేకపోయి చీకటే అంత. ఇక చిన్నది ఒకటి ఉన్నది. చిన్నది చంద్రవతి మాత్రం అనగా అప్పుడు వెళ్ళిపోతా అంటే శంకరుడు వెళ్ళిపోతుంటే కాళ్ళేళ్ళు మొక్కి సంతానం తీసుకున్నదా. బిడ్డ రానున్న రోజుల్లో ఈ సంతానంతో నీకు పేరు వస్తుంది, మిమ్మల్ని కాపాడుతా అని చెప్పి భగవంతుడు దీవనార్థి పెట్టిండు. ఆ తల్లి మాత్రం అనగా ప్రసవేదన ఏ సమయం దగ్గరికి వస్తున్నది. కడుపు లోపల ఉన్న బాలుడు అనుకుంటూ ఉన్నాడు, ఏ నాక పుట్టాలి, నేను ఎట్లా బయటికి రావాలి?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.